తెలంగాణలో నియోజకవర్గాల పునర్విభజనపై కేటీఆర్ అయితే కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. డీలిమిటేషన్పై ప్రశ్నించకుండానే తమను చరిత్ర అక్కడ క్షమించదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు అయితే అన్నారు. delimitation అంశంపై అన్ని రాష్ట్రాలు ఏకమవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్న విషయమై చర్చించేందుకు డీఎంకే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశానికి వీరైతే హాజరయ్యారు. దక్షిణాది రాష్ట్రాలపై భాజపా ప్రభుత్వం వివక్ష చూపిస్తుంది. delimitation వల్ల తెలంగాణలో నియోజకవర్గాల సంఖ్య తగ్గిపోతుంది. కేంద్రం చూపించే వివక్షతో దక్షిణాది పూర్తిగా నష్టపోతుంది. జనాభా ఆధారంగా సీట్లు పెంచడం సమైక్య స్ఫూర్తికి తీవ్ర విఘాతం. ఈ విధానాన్ని అవలంబిస్తే అనేక నష్టాలు కూడా ఉన్నాయి. దేశాభివృద్ధిలో ముందున్న రాష్ట్రాలకు నష్టం కలిగిస్తుంది. delimitation విధానాన్ని అనుసరించడం ద్వారా అధికారం పూర్తిగా కేంద్రీకృతమై నియంతృత్వం వైపు దారితీసే అవకాశం అయితే ఉందని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణకు అన్యాయం జరగడం కుదరదు. తెలంగాణలోని అటు అసెంబ్లీ స్థానాలు కావచ్చు, ఇటు పార్లమెంట్ స్థానాలు కావచ్చు, తగ్గడానికి అయితే కుదరదని చెప్పేసి వీరైతే పట్టుబడుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.